అందరికీ హాయ్ అండి, నేను మీ వసంత. ఈరోజు నేను చెప్పే వీడియో ఏంటంటే బ్లౌజ్కి ఫిల్స్ పెట్టుకోవడం హ్యాండ్కి ఎలాగో నేను దీంట్లో చూపిస్తాను. నార్మల్ బ్లౌజులకి చాలామంది ఫిల్స్ అనేటివి పెట్టించుకుంటారు అనమాట, హ్యాండ్స్కి చాలా బాగా కనిపిస్తాయి. అలాగే నేను వేరే ఒక పర్సన్ వచ్చేసి ఈరోజు హ్యాండ్కి వచ్చేసి ఫిల్స్ పెట్టక అని అన్నారు. సో నేను ఫిల్స్ ఎలా పెట్టాలి, ఎలా పెట్టిన తర్వాత ఎలా అటాచ్ చేయాలని చూపిస్తాను. చూడండి, నేను మొత్తం ఫ్రంట్ బ్యాక్ అంతా స్టిచ్ చేసుకొని ఈ విధంగా పక్కన పెట్టేసుకుంటున్నాను. ఆ తర్వాత హ్యాండ్ కట్ చేసుకున్నాను నేను. చూడండి, ఇది ఫిల్స్ కోసం ఎక్కువ తీసుకున్నాను అనమాట. కుచ్చు రావాలి కదా, నేను టేప్ మెజర్మెంట్తో చూడండి, నేను ఫిల్స్ కోసం రెండు సేమ్గా ఒకే విధంగా ఇలా పెట్టేసుకొని చూడండి, ఈ వీడియోలో అయితే నేను ఎలాగైతే పెడుతున్నానో రెండు క్లాత్ని కొంచెం మనకి క్లాత్ తక్కువ ఉందనుకోండి, ఇక్కడ నుంచి మనం ఇలా క్లాత్ తక్కువ ఉందనుకోండి, ఇది మామూలు హ్యాండ్ కటింగ్ అండి. ఈ కటింగ్కి మనకి ఫిల్స్ ఎన్ని కావాలో అంత ఇటు సైడ్ కానీ ఇక్కడ కానీ అటాచ్ చేసుకోవాలి. నేను మ్యాక్సిమం ఇక్కడ అటాచ్ చేసుకుంటేనే ఫిల్స్ అనేవి బాగా కనిపిస్తాయి. చూడండి, నా క్లాత్ అయితే దండిగా ఉంది, సో నేను అందుకని ఇక్కడే కట్ చేసుకున్నాను. నేను 4 ఇంచెస్కి ఫిల్స్ కోసం వదులుకున్నాను. ఇక్కడ చూడండి, ఇటు నుంచి ఇక్కడ వరకు కుచ్చుల కోసం 4 ఇంచులు ఎక్స్ట్రా వదులుకున్నాను. సేమ్ ఇటు సైడ్ కూడా అలాగే 4 ఇంచులు. ఇదంతా కుచ్చు కోసం అండి. చూడండి, ఇదంతా ఇలా కుచ్చు అనేది వచ్చేసేయాలన్నమాట. ఇలా నీట్గా మనకి ఎలా కావాలంటే చిన్న చిన్నగా కావాలంటే చిన్నగా, పెద్ద కావాలంటే పెద్దగా ఇలా పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇలా నేను ఎలా మర్చున్నానో అలానే ఫిల్స్ అనేటివి పెట్టేసుకో. చూడండి, నేను లైనింగ్ ఏం ఫిల్స్ కోసం ఓన్లీ ఒరిజినల్ క్లాత్ ఒకటే వేసుకున్నాను. క్లాత్ ఎక్కువ ఉంటే ఇది కూడా వేసుకోవాలి, నేను క్లాత్ లేదు కాబట్టి. మిడిల్కి కచా వేసుకోండి. ఫస్ట్ అయితే మిడిల్కి ఒక కచా వేసుకోండి. మనం కుచ్చులు ఎలా పెట్టుకోవాలో నేను చూపిస్తాను. ఇలా చాలా సింపుల్ ట్రిక్ అండి. చాలా అంటే కొంతమంది చాలా వెరైటీ వెరైటీ పెడుతుంటారు, కానీ ఈ విధంగా ట్రై చేస్తారంటే చాలా సింపుల్గా వచ్చేస్తుంది. నేను చూడండి, ఖర్చులు పెట్టుకున్నాను రెండింటికి. ఇలా ఖర్చులు పెట్టుకున్న దానికి అండ్ రెండు సీదా పెట్టేసుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇలా చూసారు కదా, ఇది కూడా మిడిల్కి ఫోల్డ్ చేసి కజా వేసుకోండి. ఇలా ఇలా చేశారంటే చాలా ఈజీగా వస్తుందండి. ఫిల్స్ పెట్టడం అనేది ఎక్కువ తక్కువ లేకోకుండా చాలా నీట్గా కనిపిస్తుంది. నేను రెండింటికి ఇలా ఖర్చులు వేసుకున్నాను. మామూలు రెండు సీదా మీదనే పెట్టేసుకోవాలండి, ఉల్టా సీదా ఏం పని అవసరం లేదు. చూడండి, ఇలా కచా నుంచి కచాకి ఇలా పెట్టేసుకొని 4 ఇంచెస్ ఇక్కడ నుంచి ఇట్లా 4 ఇంచెస్ పట్టేసుకోండి. 4 ఇంచెస్ ఇక్కడికి వస్తుంది. దీన్ని ఇక్కడ తీసేసుకొని ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తుందో అక్కడి నుంచి పట్టేసుకోండి. నేను ఈ వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో చూడండి. ఇక మనం దగ్గరకు వచ్చే కొద్దీ చిన్న చిన్నగా ఫిల్స్ అనేటివి పెట్టేసుకోండి. కచ్చా వరకు ఎన్ని వస్తాయో అన్నీ కరెక్ట్గా పెట్టేసుకోవాలి, ఎక్కువ తక్కువ లేకుండా. సేమ్ అన్నీ ఒకే సైజులోనే ఫిల్స్ అనేటివి చిన్న చిన్నగా ఇలా క్లాత్ సరి చేసుకుంటూ పెట్టేసుకోండి.
మనం ఎక్కడైతే కచ్చా వేసామో ఆ కచ్చాకి పర్ఫెక్ట్గా ఉండాలి. చూడండి, నేను ఎక్కడైతే కచ్చా వేసానో అక్కడికి కరెక్ట్గా అనేది వచ్చేసింది. సేమ్ ఇటు సైడ్ అట్లనే మనం సేమ్ అవే కుచ్చులు వేసేసుకోండి ఇట్లా. కానీ చూడండి, గుర్తుపెట్టుకోండి, అక్కడి నుంచి ఇటు సైడ్ మడిచాం కదా, ఇప్పుడు ఈ కచ్చా నుంచి ఇటు సైడ్కి మర్చేసుకోవాలి. చూడండి ఎదురుకి చూడండి, ఇలా మర్చుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇలా క్లాత్ ఉల్టా సీదా చూసుకొని వేసుకోండి, సీదా మీదనే వేసి కుట్టుకోండి. చూడండి, నేను కుచ్చులన్నీ ఇప్పుడు ఇటు సైడ్ ఇటు సైడ్ ఇలా ఫోల్డ్ చేస్తున్నాను. మీకు కనిపిస్తుంది కదా వీడియోలో. మనకు అటు సైడ్ ఎన్ని అయితే ఫిల్స్ వచ్చాయో అన్ని ఫిల్స్ అనేది మనం వేసుకోవచ్చు. చూడండి, 1 2 3 4 5 5 వచ్చాయన్నమాట. నేను 2 పెట్టాను, ఇంకా 3 పెట్టాలి. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్ని, ఎంత క్లాత్ కావాలంటే అంత క్లాత్ వదిలేసుకొని పెట్టుకోవచ్చు. ఫిల్స్ ఎక్కువ కావాలి, కుచ్చులు ఎక్కువ ఉండాలి అనుకునే వాళ్ళకి 6 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. లావు అంటే చాలా మనుషులు లావుగా ఉండే వారికి అయితే 6 ఇంచెస్ పెట్టాలండి. బక్కగా సన్నగా ఉండే వారికి 5 ఇంచెస్ వరకు సరిపోతుంది. కుచ్చులు తక్కువ ఉంటేనే చూడండి ఇక్కడ కరెక్ట్గా సరిపోతుంది. ఈ క్లాత్ని ఇక్కడ పెట్టేసి లాస్ట్ కుచ్చు అనేది ఇలా పెట్టేసుకున్నామంటే డన్. ఫిల్స్ పెట్టడం అనేది చాలా ఈజీ అండి. చూడండి నేను ఎలా పెట్టానో చూడండి. మనము ఇది చాలా బాగా కనిపిస్తుంది అనమాట. బ్లౌజ్ కుట్టిన తర్వాత ఇక్కడ నుంచి ఇటు సైడ్ మర్చాము, ఎక్కడైతే మనం కచ్చా వేసుకున్నామో అక్కడి నుంచి ఇటు సైడ్ మర్చాము. సో నెక్స్ట్ రెండోది కూడా అలానే సేమ్ టు సేమ్ చేసుకోవాలి. చాలా అందంగా కనిపిస్తుంది అనమాట. ఏంటంటే చాలా మందికి రాదు ఇలా, అంటే ఒక కుచ్చు ఎక్కువ ఒక కుచ్చు తక్కువ అలా రావడంతో చాలా మంది స్కిప్ చేస్తారు ఇలా వదిలేని. ఇంట్లో ఓన్గా టైలరింగ్ చేసుకునే వాళ్ళు, ఇలా ఇంట్లో ఓన్గా బ్లౌజులు కుట్టుకునే వాళ్ళు కూడా చాలా సింపుల్గా ఈ విధంగా కుట్టేసుకోవచ్చు. కచ్చా ఇంపార్టెంట్ అండి. కచ్చా నుంచి కచ్చాకి వచ్చేలాగా కుట్టుకోవాలి. నేను ఆ హ్యాండ్కి వచ్చేసి 5 పెట్టాను కదా, దీనికి కూడా 5 పెట్టాను. సో 5 అయిపోయిన తర్వాత ఇప్పుడు రివర్స్ ఇక్కడ సైడ్కి మర్చుకోవాలి. ఇంకా ఇలాంటి మరిన్ని ఎన్నో టిప్స్ కానివ్వండి, ఇంకా వీడియోస్ కుకింగ్ కానీ నేను పెడుతున్నానండి. ఏమైనా చిన్న చిన్న రెసిపీస్ సింపుల్గా చేసుకోగలిగేటివి నేను పెడుతున్నాను. ఇంకా అలాంటి వీడియోస్ కోసం, ఇంకా ఇలా చిన్న చిన్న చిట్కాల కోసం మీరు నా ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నా వీడియో ఎవరికైనా యూస్ఫుల్ అయితే షేర్ చేయండి. సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు కానీ ఎలాంటి యూస్ రావడం లేదు. ఇలా కుట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఎలా వచ్చింది. సేమ్ మనకి హ్యాండ్ ఎంత పొడవు ఉందో లెంత్ తీసేసుకొని కట్ చేసుకొని ఇటు సైడ్ కూడా అలానే మనం ఎలా అయితే ఫిల్స్ పెట్టామో అలానే అటు సైడ్ కూడా పెట్టేసుకోవాలి. మేము ఇక్కడ నుంచి ఇలా ఇటు సైడ్ కూడా ఇలానే వేసుకోవాలి. చూడండి ఈ విధంగా అనేది ఫిల్ అనేది మనకి ఫిల్స్ అనేది ఈ విధంగా కనిపిస్తాయి అన్నమాట. చూడండి ఎలా వచ్చాయి.
చూసారు కదా. ఇప్పుడు సేమ్ దీన్ని కూడా దీని మాదిరిగా కుట్టేసుకోండి. విధంగా కుచ్చు పెట్టుకున్న తర్వాత మనము ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసేసుకోవాలి. ఇలా వచ్చిన తర్వాత చూడండి, ఇలా వస్తాయన్నమాట రెండు. ఇలా వీటిని మనం ఏం చేసుకోవాలంటే, నేను బార్డర్ని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. బార్డర్ వేస్తే కుచ్చులకి చాలండి, అందుకని నేను ఈ విధంగా చేస్తున్నాను. చూడండి, ముందు అయితే ఇట్లా వేసేసుకొని ఇది వేసేసుకోండి ఫస్ట్. ఇట్లా చూడండి, ఇది సీదానే వేసుకోండి, ఇది సీదానే పెట్టేసుకోండి. ఇదేంటంటే ఇట్లా ఉల్టా తిప్పి ఇలా కుట్టేసుకోవాలి. చూపిస్తాను. ఇలా సీదా మీదని ఇది ఉల్టా ఇలా పెట్టేసుకొని ఇలా ఈ విధంగా అనేది కుట్టేసుకోండి. మిడిల్కి పెట్టేసుకోండి హ్యాండ్. మనకి ఎంత బార్డర్ కావాలంటే అంత బార్డర్ కావాల్సినంత పెట్టేసుకొని మిగతాది మర్చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా పిల్స్ అనేటివి పెట్టేసుకోవాలి. చూడండి బార్డర్ చూడండి, నేను బార్డర్ని హ్యాండ్కి వచ్చిన బార్డర్ని ఇలా యూజ్ చేశాను. నేను ఇప్పుడు సేమ్ టు సేమ్ దీనికి కూడా ఇలానే పెట్టేసుకుంటాను. ఇప్పుడు దీన్ని ఇలా ఫోల్డ్ చేసేస్తే మనకి దానికి ఎంత తీసుకున్నామో దీనికి కూడా అంత వెడల్పు మీదనే నేను బార్డర్ అనేది కుట్టేసుకుంటున్నాను. ఇలా రెండు ఒకే సైజులో తీసేసుకొని ఇలా షేప్ కట్ అనేది చేసుకోవాలి. సంకకి షేప్ తీసేసుకోవాలి. చూడండి, మిడిల్కి ఒక కచ్చ వేసేసుకోండి. ఇది ఎక్కడి వరకు అయితే ఉంటుందో అక్కడ మిడిల్కి ఒక కచ్చ వేసేసుకోండి. కన్ఫ్యూజ్ అవ్వకుండా క్లారిటీగా ఖచ్చితంగా పట్టేసుకొని ఇలా మిడిల్కి నేనైతే ముందు హెచ్చు తగులుంది కట్ చేసేసుకున్నాను నేను. చూడండి, ఇప్పుడు దీనికి ఇక్కడ నేను కచ్చ వేసుకుంటున్నాను. కచ్చ వేసుకున్న తర్వాత సంకకి షేప్ తీస్తున్నానండి, డీప్ తీస్తున్నాను. సంక భాగంలో డీప్ ఉంటుంది కదా హ్యాండ్కి, అది తీసేస్తున్నాను. కొంచెం లైట్గా తీసేస్తానండి, ఎక్కువ ఏం అవసరం లేదు దీనికి. చూడండి, ఈ విధంగా తీసిన తర్వాత పక్కన పెట్టేసుకొని ఇప్పుడు బ్లౌజ్ ఉంటుంది కదా, బ్లౌజ్కి వేసి అతికిచ్చేసుకోవాలి. మనం కచ్చ పెట్టింటాం కదండి, ఆ కచ్చకి మనం షోల్డర్స్ మీద జాయింట్ కుట్లు వేసుకుంటాం కదా, ఆ కుట్లకి రెండు సమానంగా పెట్టేసుకొని ఇలా జాయింట్ అనేది చేసేసుకోవాలి మొత్తం రెండు వైపులా. చూడండి ఎంత బాగుంది అసలు హ్యాండ్ అనేది, ఎంత లుక్ వస్తుంది కదా, చాలా బాగుంటుందండి. ఇలా ఇంకొక హ్యాండ్ అనేది చూడండి, రెండు సేమ్ అనేది ఉన్నాయన్నమాట. చూడండి, ఎక్కువ తక్కువ లేకుండా కరెక్ట్గా ఉన్నాయి. ఇప్పుడు నేను వీటికి కుట్లు అనేది వేసేస్తాను సైడ్. చూడండి, బ్లౌజ్ అనేది ఓవరాల్గా ఇలా వచ్చింది. హ్యాండ్ చూడండి ఎంత బాగుందో అసలు. అయితే పెట్టేసుకున్నాము. అలానే చూడండి ఎంత అందంగా వచ్చింది కదా. ఇలా ఈ విధంగా చాలా సింపుల్గా కుచ్చులు అనేటివి పెట్టేసుకోవచ్చు అనమాట. చూడండి, చూడండి ఇలా చాలా అందంగా మనం ఫిల్స్ అనేటివి ఇలా పెట్టేసుకోవచ్చు. ఎలాంటి కష్టం లేకుండా ఇలా చాలా అందంగా వస్తాయండి. మనము చూడండి ఎంత బాగా వచ్చింది హ్యాండ్. ఇంకా ఒకవేళ ఇలా బార్డర్స్ లేని వాళ్ళు చీర ఏ కలర్ వచ్చింటే ఆ చీరను ఇలా బార్డర్గా మార్చేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. యూస్ఫుల్ అయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Thank you.